Hello, welcome back to our channel. నేను మీ తరుణి. జపాలి హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసాము, బయలుదేరుతున్నాం ప్రజెంట్. వీళ్ళు నడచాలకు టైం పడుతుందిలే, మేము పోతాం ముందు. ఏమన్నా తీసుకోర్రి. ఆ పైన డౌన్ ఉంటుంది సార్. మే ఉండు పండు వచ్చానా మే. నా పేరు తరుణ్, అందరికీ తెలుసు.
నా పేరు గీత. హాయ్
హాయ్, నేను రమావాణి ప్రొద్దుటూరు.
పేర్లంటే చెప్పండి.
రాధా,
దేవి, మునీశ్వరి,
వరు,
చెప్పలేదే మళ్ళీ. మహి. కనీసం
ఫోన్ చేసింది నాకు.
విజయమ్మ, విజయలక్ష్మి,
కనీసం ఇట్లా దర్శనానికి పో
పుట్టరాధ మా వదిన, శైల, సుబ్బలక్ష్మ,
ఫోను చెప్పు విజయాన్ని బస్సు ఎక్కినా పోయి మా సార్ మాట్లాడుకొని పోయినారు.
వాసి మేడం. వీళ్ళిద్దరు వ్యవహారాలు చేస్తానే అంటారు ఎడపోయినా. వీళ్ళకు తోడు వీళ్ళకు తోడు లత మిస్ ఈసారి. మిస్ you లతమ్మో.
పెట్టు మిస్సు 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 మిస్సు.
హే హే పాపం హనుమాన్ హనుమాన్ దో దా దో తీసుకో.
ఒరే ఒరే నా బ్యాగ్ ఉంది.
వద్దొద్దు. ఏ అది ఉడతా, అది ఏ ఉడతా బాయ్.
ఉంటేనే రా వచ్చేది.
వచ్చాది వచ్చాది ఉడతా బాయ్.
బాగా కలర్ఫుల్ గా ఉంటాయి ఉడతలు.
అది రంగులు ఉడతలు. పారి పారింగా వాళ్ళు పిలుస్తున్నారు. వస్తా, అది తీసుకుంటుంది. జపాలికైతే వచ్చేసాం. జై జపాలి. మా వాళ్ళు ఆల్రెడీ పాటలు పెట్టినారు. ఆంజనేయ స్వామి టెంపుల్ చూసేసేయండి.
చిన్ని బాగా బాగా అందరినీ ఒక్కొక్కరిని స్పీడ్ పోకుండా.
ఏదైనా అరటిపండు ఏదైనా ఉంటే పెట్టచ్చు.
ఈ ఉడతని జపాలిలో కంపల్సరీగా చూస్తారు. ఇది మన దగ్గరకు వచ్చి తప్పకుండా తీసుకుంటుంది.
కొబ్బరి తీసుకొని పోతుంది.
కొబ్బరి ఒక్కటే తినేది అది, మళ్ళా వేరేది ఏం తినదు.
భలే తింటున్నది.
ఒకటి
దొర దొర చిల్లర వచ్చాది
కేజీ ముప్పై.
మన
నాకు.
కాదు, అవి కేజీ అరవై డెబ్బైకి వస్తుంది మామిడికాయలు కూడా మన ఊర్లో.
చిల్లర వచ్చాది.
అంతే.
మన ఊరు ఫేమస్ అబ్బా ప్రొద్దుటూరా మజాకనా మాగిందని
ఇది మాగింది ఇది మాగిన.
రెండు తీసుకుంటావు తీసుకోరా,
అందుకే
అంతే.
రెండు తీసుకుంటావు తీసుకో.
రెండొద్దులే చాలులే అంతే.
ఏం లేవు, పెద్దగా లేవే, అదే పెద్దగా ఉంది. ఇంకా లేవమ్మా, లేవు, బాగాలేదు.
ఉప్పు దాంతో చల్లుక్క
అయిపోయింది. కాయ ఇది ఒకటే ఉంది పెద్దది.
ఇట్లా కోయలేదే.
అట్లా కోయమ్మా, అట్లా కోసి అమ్ముకుంటే వంద రూపాయలకు పైన వస్తుంది.
పట్టుకోరాము, తలా ఒకటి ఇచ్చేసేయ్.
నువ్వే ఇచ్చేయి నాయనా బంగారు,
మా విద్యమ్మ దయ వల్ల మామిడికాయ ఉప్పులు నాకు లబ్బినాయి జపాలిలో.
తీసుకో.
దో ఇరవై.
మామిడిపండు తాత
టేస్టీ టేస్టీ
డైలాగ్ ఒకటి
బా సూపర్ మాడి పండే
మామిడి పండు తింటున్నా రాము.
రే తినేరా రే, అందరూ ఉండాలి, అందరూ పంచలేవు, తినేసేయలే.
బాగుంది.
కాదు, ఎనభై రూపాయలు పండు బాగుండదా?
రమ్మ ఎంత మాట అనేది, ఎనభై రూపాయలు పండు.
అంతే కదా, దీనికి ఎనభై రూపాయలు అంటే.
రే ఉండరా, మామిడిపండు దాత సుఖీ బావా విజయక్క.
Thank you.
Video గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching. Japali Anjaneya స్వామికి.
మా విజయమ్మ కొప్పు కనపడతాను, మొఖం కనపరా.
కారులో కుదుపులకు
కార్లో
కుదుపులకు బాగా కూర్చుంటానులే.
కుదుపులకు కుదిచ్చి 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 అందరం కూర్చున్నాం.
ఇప్పుడు
ఇది షార్ట్ పెడతా, షార్ట్ షార్ట్ పెడతా ఇది.
సెల్లు రే సెల్లు రా, సెల్లు పోయే సెల్లు.
ఇదరా.